హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో ఇదిగోండి బ్లౌజు కటింగ్ చేసేసాక మనం కుట్టేటప్పుడు అయితే ఇక్కడ లూజ్ వచ్చేస్తుందండి. కొంతమందికి ఇక్కడ టైట్గా పట్టేస్తుంది, కొంతమందికి అలాగే లూజ్ వచ్చేస్తుంది, అలాగే ముడతల్లాగా వచ్చేస్తుంది. అలాగే రాకుండా ఏ విధంగా కటింగ్ చేసుకోవాలనేది, అయితే ఈ కార్నర్లోన ఎంత మార్కింగ్ చేసుకోవాలి, చెస్ట్ లూజ్ అనేది ఈ ఆర్మ్ లూజ్కి ఏ విధంగా మ్యాచ్ చేయాలి, అలాగే చంక డౌన్ వచ్చేసి ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలి అనేసి ఫుల్గా అయితే వీడియోలో చెప్తానండి. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి.
సో
ఇప్పుడైతే ముందుగా లైనింగ్ అనేది తడిపి ఆరబెట్టుకుని ఇలా ఐరన్ చేసేసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. ఓపెన్స్ అనేవి ఎదురుగా ఉండాలి, మన ఎదురుగా ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండాలన్నమాట. తర్వాత వచ్చేసి ఈ కింద చూసుకోండి. ఇప్పుడు చూస్తున్నాం కదా, ఈ విధంగా ఎక్కువ తక్కువ ఉంటే క్లాత్ అనేది కట్ చేసేయాలి. తర్వాత ఒక హాఫ్ ఇంచ్ వరకు మార్కింగ్ చేసుకోండి. ఇది ఖర్చు గురించి అనమాట. బ్యాక్ పార్ట్కి ఈ కింద క్లాత్ కట్ చేసేయండి. ఎక్కువ తక్కువ వచ్చిందనుకోండి, మనము ఇదే విధంగా కుట్టేస్తే ఇంకా మనకి కరెక్ట్గా అనేది రాదనమాట బ్లౌజ్ అనేది. సో ఇప్పుడు వచ్చేసి ఇగోండి బ్లౌజ్ తీసేసుకోండి. ఆది బ్లౌజ్ ఇస్తారు కదండి, అది తీసేసుకుని ఫ్రంట్ వైపు ఇలా హుక్స్లు పెట్టేసుకుంటే కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇక్కడ పెట్టేసుకున్నాక ఇలా బ్యాక్ సైడ్ తిప్పేసి ఒకసారి బ్యాక్ పొడుగు ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఖర్చు వదిలేసి చెక్ చేసుకోండి. ఖర్చు వదిలేసి చెక్ చేస్తే నాకైతే పద్నాలుగు ఇంచీలు అయితే వచ్చిందండి. ఇలాగా ఇగోండి మార్కింగ్ అనేది ఇలా చేసేసుకోండి. ఇప్పుడు ఒకసారి మెజర్ చూస్తున్నాను, పద్నాలుగు ఇంచీలు వచ్చింది. పైన ఒక హాఫ్ ఇంచు వరకు మార్కింగ్ చేసుకోండి, ఎందుకంటే ఖర్చు పైన కింద ఖర్చుతో కలిపి పదిహేను ఇంచీలు అయితే మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇగోండి ఒక హాఫ్ ఇంచు వరకు ఇలా మార్కింగ్ అనేది చేసేసాం కదా. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజు ఎలా తెలుసుకోవాలనేది ఇందులో చెప్తానండి. ఇగోండి బ్యాక్ సైడ్ తీసేసుకోండి. ఇలాగ లోపల లైనింగ్ ఉంటుంది కదండి, అటువైపు బ్యాక్ సైడ్ ఇలా నీట్గా పెట్టేసుకొని ఈ సైడ్ జాయింట్ వేస్తాం కదా ఫస్ట్ కుట్టు నుండి ఈ కుట్టు వరకు ఇలా చూసుకోండి.
సో ఇలా చూసుకునేటప్పుడు నాకైతే పదహారు ఇంచీలు వచ్చిందండి. అంటే డబుల్ ఫోల్డింగ్ మీద ముప్పై రెండు ఇంచీలు అనమాట. అంటే చెస్ట్ లూజ్ వచ్చేసి ముప్పై రెండు ఇంచీలు అనమాట. సో అయితే ఇప్పుడు ఒకవైపు ఎయిట్ ఇంచెస్కి మార్కింగ్ అనేది చేశానండి. అలాగే నడుము కొలుచుకోండి, ఎందుకంటే నడుము కొందరికి ఎక్కువ ఉంటుంది, కొందరికి తక్కువ ఉంటుంది.
సో కొంతమందికి అయితే నడుము తక్కువ ఉంటుందండి, చెస్ట్ ఎక్కువ ఉంటుంది.
అనమాట. అలా
కొంతమందికి నడుము ఎక్కువ ఉంటుంది, చెస్ట్ తక్కువ ఉంటుంది. అందుకోసము ఇలా చూసుకోవాలి. తక్కువ ఎక్కువ వస్తుంది కాబట్టి ఎప్పుడైనా సరే చెస్ట్ కొలత తీసేసుకోండి. కొంతమందికి అయితే నడుము అలాగే చెస్ట్ రెండు ఒకే లెవెల్లోనే వచ్చేస్తాయండి. కొందరికైతే ఎక్కువ తక్కువ వస్తాయి కదా, అలాంటప్పుడు అయితే మనము మెజర్ అనేది ఎప్పుడైనా సరే చెస్ట్ పార్ట్ని చూసేసుకొని మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు వచ్చేసి చూడండి, ఇలా ఫో కరెక్ట్ ఫోల్డింగ్ చేసేసుకొని మిడిల్లోకి నడుముంది ఎంత ఉందో అంతవరకు చూసుకోండి. అయిపోయింది కదా. ఇప్పుడు ఇగోండి ఈ చెస్ట్ లూజు ఎనిమిది ఇంచులు వచ్చింది కదండి నాకైతే. ఇప్పుడైతే రెండు ఇంచులు పెడుతున్నాను.
నెక్
రెండు ఇంచీలు అలాగే పావు ఇంచు ఖర్చుకి. అలాగే ఇప్పుడు
అది బ్లౌజ్లోన ఇగోండి షోల్డర్ ఎంత ఉందో అంత పెట్టేసి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ ఎక్కువైతే పెట్టాలండి ఖర్చు గురించి. అప్పుడు కరెక్ట్గా మీ ఎంత వచ్చింది నాకు నెక్ షోల్డర్ కలిపి ఐదు ఇంచీలు వచ్చింది. అదే ఐదు ఇంచీలు కూడాను ఇగోండి ఇప్పుడు మీద కొలిచాను కదా, అదే విధంగా కిందకి ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి. సో అయిపోయినాక ఈ చంకదింపు వచ్చేసి నేనైతే ఖర్చుతో కలిపి ఆరు ఇంచీలు అనేది పెట్టానండి. ఇప్పుడు చూస్తాను ఈ ఇక్కడ టైం ఆర్మ్ లూజ్కి సెట్ అవుతుందా లేదని చూసేసి అప్పుడు మళ్ళీ ఎక్కువ తక్కువ వస్తే అడ్జస్ట్ చేసేసుకోవాలి. ఇక్కడటే అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇక్కడ కార్నర్లోన నేను ఒకటి పావు ఇచ్చాను అనమాట. ఫస్ట్ చెప్పాను కదా, దీన్ని బట్టి లూజ్ అనేది వచ్చేస్తుందండి. ఈ కార్నర్లోన ఎక్కువ ఇచ్చేసినా సరే క్లాత్ అనేది ఎక్కువైపోయి ఇంకా లూజ్ వచ్చేస్తుంది. అది ఏ విధంగా ఇవ్వకూడదు అనేది కూడా ఈ వీడియోలో చెప్తానండి. సో ఇప్పుడైతే ఇగోండి బ్లౌజ్ తీసేసుకొని ఈ వెనక పార్ట్ ఉంటుంది కదండి, ఈ పైన షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ వరకు చూసుకోండి. నాకైతే ఏడున్నర వచ్చింది, కానీ ఇక్కడ లూజ్ లూజుగా ఉన్నదని చెప్పేసి నేను ఏడు పావుకి అయితే కొలుస్తానండి. ఖర్చు వదిలేసి ఇక్కడ కొలిస్తే నాకైతే సరిపోలేదు, ఎక్కువ వచ్చింది అనమాట. అందుకు కొంచెం పావు ఇంచు అయితే పైకి పెంచేసి మళ్ళీ ఇక్కడ ఒకటి పావుకి అయితే మార్కింగ్ చేశాను. కర్వ్ స్కేల్ తోటి ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి. బిగినర్స్కి అయితే ఈ కర్వ్ స్కేల్ బాగా ఉపయోగపడుతుందండి, రౌండ్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు ఖర్చు వదిలేసి ఈ గీటి కింద నుంచి రౌండ్ గీసాం కదా, అక్కడ కింద నుంచి మార్కింగ్ చేసుకుంటే నాకైతే ఏడు పావు ఇంచీలు వచ్చేసిందండి. ఇగోండి ఇక్కడికి అంటే నేను ఎంత పెట్టాను, ఖర్చు వదిలేసి ఐదు పావు పెట్టాను అనమాట. నాకైతే ఐదు పావుకి సెట్ అయింది. ఖర్చుతో కలిపి అయితే పావుతో ఆరు ఇంచీలు వచ్చింది. అయితే ఇగోండి ఈ ఇక్కడ ఉంది కదా నడుము అనేది ఎనిమిది ఇంచీలకి ఈ రౌండ్ మ్యాచ్ అయ్యేటట్టుగా చూసుకో. ఇక్కడ కూడాను మనం కరెక్ట్గా మెజర్ చేసుకోవాలండి. ఇంకా ఎక్కువ పెట్టేసామనుకోండి అదే పార్ట్లో లూజ్ వచ్చేస్తుంది, ఎందుకంటే మనం మార్కింగ్ మీదే కుట్టేస్తాం కదా, అందుకోసం లూజ్ వచ్చేస్తుంది. అదే ఇప్పుడు ఆర్మ్ ఆర్మ్ రౌండ్ వచ్చేసి ఎనిమిది ఇంచీలు ఉందనుకోండి, ఇక్కడ ఆరు ఇంచీలకి మార్క్ చేసుకొని చూసుకోవాలి. ఎక్కువ అంటే ఆరు పావు లేదంటే ఆరున్నర ఇట్లా పెట్టేసుకొని మార్కింగ్ చేసుకొని మనము రౌండ్ అనేది ఇచ్చేసుకొని కొలిస్తేనే మనకి కరెక్ట్గా వస్తుందా లేదని చూసేసుకోవాలి. ప్రతిదానికి ఒక పావు పావు ఇంచు మ్యాచ్ అయ్యేంత వరకు పావు ఇంచు తగ్గించుకోవడమే పెంచ తగ్గించుకోవడమే చేయాలి, లేదంటే పెంచుకోవడమే చేస్తేనే మనకు కరెక్ట్గా వస్తుంది.
ఆర్మ్ రౌండ్కి
సో ఇక్కడ నెక్ వచ్చేసి రెండు ఇంచులు పైన పెట్టాను కదా, కిందనైతే రెండున్నర ఇంచులు పెట్టానండి. ఇగోండి ఇక్కడ ఇలా రెండున్నర ఇంచులు పెట్టేసి ఇక్కడ రౌండ్ అనేది ఇచ్చాను. అయితే ఈ రౌండ్ మనకి సేమ్ పైన రెండు పెట్టాను కదండి, కిందన కూడా రెండే పెట్టామనుకోండి. ఇక్కడట రౌ ఆర్మ్ రౌండ్ దగ్గర వన్ పావు పెట్టాను కదండి, అక్కడ ఒకటిన్నర పెట్టేసుకుంటే సరిపోద్ది. ఇంకా ఒక పావు ఇంచు ఇంకా పెంచుకున్నాం అనుకోండి, అప్పుడు రౌండ్ అనేది ఇంకా ఎక్కువ వస్తుంది. ఈ స్కేల్ పెట్టేసి పైన అయితే సేమ్ అదే ఉండాలండి, కిందన మాత్రం మనం రౌండ్ అనేది ఇచ్చేసుకోవాలి.
ఇగోండి ఇలాగ రౌండ్ అనేది ఇచ్చేసుకోవాలి. చూసారా, ఈ రౌండ్ బట్టి ఇక్కడ చంక దగ్గర ఇక్కడ కార్నర్లోనే ఎంత ఇవ్వాలనేది ఇక్కడ దీన్ని బట్టే మనం చూసుకోవాలండి. ఇక్కడ ఎక్కువ ఇచ్చేసినా సరే ఇంకా క్లాత్ అనేది ఎక్కువ ఉండిపోద్ది, అదే మనకి లూజ్ కింద వచ్చేస్తుంది అనమాట. సో ఇక్కడట మనము పైన ఎంత ఇచ్చామో అదే కిందన ఇస్తే ఒకటిన్నర పెట్టేసుకోవాలి. లేదు కొంచెం పావు ఇంచు పెట్టామంటే ఒకటి పావు పెంచేసుకోవాలి. లేదు ఇంకా రౌండ్ అనేది ఎక్కువ పెట్టేసుకుంటే వన్ ఇంచి పెట్టేసుకొని రౌండ్ అనేది ఇచ్చేసుకోవాలి. ముఖ్యంగా ఇదేనండి, ఇక్కడ అటు లూజ్ వచ్చేస్తుంది. సో చూసారు కదా, బ్యాక్ పార్ట్ అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఇక్కడ మార్కింగ్ చేసాం కదా, వన్ ఇంచు వదిలేసి ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. టేపుని పెట్టేసి ఈ మిడిల్లోకి మూడున్నర ఇంచులకి అయితే మార్కింగ్ చేస్తున్నాను. ఇదైతే పద్నాలుగు అండి పొడుగు అనేది, అందుకోసం ఒక హాఫ్ ఇంచ్ అటు హాఫ్ ఇంచు ఇటు, భుజాలు జారకుండా కూడా ఇది అనేది కరెక్ట్గా మెజర్ చేసుకోవాలి. ఈ కార్నర్లోనే మనం ఎంత పెడుతున్నామని ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. సో ఇగోండి ఇది లూజ్ అనమాట. ఈ లూజ్ కూడా కరెక్ట్గా పెట్టేసుకుంటేనే మనకి అక్కడ చంక దగ్గర లూజు రాదు, ముడతల్లాగా రాదు. ఈ చివరిని ఒకసారి చెక్ చేసుకోండి. ఈ లోపలికి ఒక హాఫ్ ఇంచ్ వరకు పైకి అయితే నేను మార్కింగ్ చేశాను కదా, అది ముడతలు రాకుండా ఉండాలంటే ఈ హాఫ్ ఇంచ్ వరకు కట్ మనమైతే కట్ చేసుకోవాలి.
సైడ్.
సేమ్ మార్కింగ్ మీద ఇలా కటింగ్ చేసి వదిలేయాలండి. అయితే వర్క్ బ్లౌజ్ కట్ చేస్తున్నప్పుడు మాత్రము ఇక్కడ మిడిల్లో నేను కట్ చేసేసాను కదా రౌండ్ అనేది, అది కట్ చేయకూడదు. వర్క్ బ్లౌజ్ మాత్రము కట్ చేయకూడదండి, నార్మల్గా అయితే కట్ చేసేవచ్చు. సో అయిపోయిందండి. ఇప్పుడైతే ఇగోండి ఇక్కడట హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్ ఎంత పొడుగు ఉన్నాయో చూసుకోండి. ఫస్ట్ అయితే మనకి ఎంత కావాలో అంతవరకు మెజర్ చేసుకోవాలి. ఇక్కడ కట్ వర్క్ వచ్చిందండి. ఈ కట్ వర్క్ గురించి నేను ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్కువ ఉంచుతాను అనమాట. ఇదిగోండి కిందన మే క్లాత్ ఉంది కదా, ఎక్స్ట్రా క్లాత్ పర్వాలేదండి, కట్ వర్క్ అనేది బాగానే వస్తుంది, స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. అదే ఎడ్జ్కి అనేది క్లాత్ అనేది లేకుండా ఓన్లీ కట్ వర్క్ ఇచ్చేసారనుకోండి, లైనింగ్ అనేది లోపల సైడ్ జాయిన్ చేసుకోవడమే కానీ తిప్పడానికి అవ్వదనమాట. ఈ కిందనే ఎక్కువ తక్కువ లేకుండా క్లాత్ అనేది తీసేసాం కదా. ఇప్పుడైతే ఇదిగోండి బ్లా ఆది బ్లౌజ్ తీసేసుకొని పొడుగు చూసుకోండి. ఈ ఇదైతే ఎయిట్ ఇంచెసే వచ్చిందండి, కాకపోతే నైన్ అనేది పెట్టమన్నారు. ఇక్కడ వన్ ఇంచ్ అయితే కిందన పెంచేస్తున్నాను. ఇక్కడ నుంచి ఇదిగోండి వన్ ఇంచ్ పెంచేసాను కదా, ఇక్కడ నుంచి చూసుకోండి ఎయిట్ ఇంచెస్కి మార్క్ చేసుకోండి. ఇలాగా మార్క్ చేసుకుని హాఫ్ ఇంచ్ పైకి పెట్టేయడమే. ఇక్కడ మూడు పావు ఇంచులకైతే నేను చంక డౌన్ పెట్టానండి. సో ఇప్పుడైతే ఇగోండి ఇక్కడ నుంచి ఇగోండి ఇక్కడ ఫోల్డింగ్ ఉంది కదా, ఇక్కడ నుంచి ఏడు పావు ఇంచులకి మార్క్ చేసుకున్నాం. ఆర్మ్ రౌండ్ కదండి, అందుకోసం మార్క్ చేసుకుని టూ ఇంచెస్ ఖర్చు అనమాట. ఇక్కడ లూజు మార్క్ చేశాను ఒక హాఫ్ ఇంచ్, కొంచెం పావు ఇంచ్ అయితే లూజ్ పెట్టమన్నారు. అయిపోయిందండి. ఇక్కడట వన్ ఇంచుకి మార్క్ చేసుకొని ఇక్కడ చెప్తాను చూడండి, రెండు విధాలుగా మనం హ్యాండ్ అనేది కట్ చేసుకోవచ్చు. ఇలా పెట్టాను కదా, ఇక్కడ నుంచి ఇల్లు ఇక్కడ మార్కింగ్కి ఇలాగా స్ట్రైట్గా లైన్ గీసేసి కర్వ్ అనేది తిప్పేసుకోవచ్చు ఫ్రీ హ్యాండ్తోని. లేదంటే ఈ విధంగా ఇప్పుడు చూపిస్తున్నట్టుగా ఈ మిడిల్లోకి మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి ఒకటిన్నర ఇంచెస్కి పెట్టేసుకొని ఇగోండి ఇప్పుడు ఈ కర్వ్ స్కేల్ ఉంటుంది కదా, ఈ కర్వ్ స్కేల్ తోటి పైన వన్ ఇంచుకి ఇక్కడ మిడిల్లో మార్కింగ్కి అలాగే ఈ ఇక్కడ చివర మార్కింగ్ ఏడు పావు పెట్టాను కదండి, దానికి కలిపేసి ఈ కర్వ్ స్కేల్ని ఇలా తిప్పేసి మార్కింగ్ చేసుకుంటే ఇక్కడ హ్యాండ్ అనేది బాగా వచ్చేస్తుందండి. ఇక్కడట ముప్పావు ఇంచు వరకు తీసేసుకోండి. అదే చిన్న సైజ్ అనుకోండి, అంటే ట్వంటీ ఫైవ్ ఇంచెస్ నడుము లూజ్ అలాగున్నదంటే ఒక హాఫ్ ఇంచ్ తీసుకోవచ్చు. ఇక్కడైతే ముప్పావు ఇంచు వరకు అయితే నేను లోతు అనేది తీస్తున్నాను. ఇలా తీసేసుకున్నాక హ్యాండ్ అయితే అయిపోయిందండి. నేను ఇప్పుడు కట్ చేసేస్తున్నాను చూడండి. సో అయిపోయిందండి హ్యాండ్ కటింగ్ అనేది. ఇలా గీసేసుకొని కట్ చేసేయండి. ఇక్కడ పైన టూ లేయర్స్కి ఏమొచ్చి ఇగోండి ఇలాగ రౌండ్ అనేది తీసేయండి. ఇక్కడ కట్ పెట్టుకోండి. ఇవి హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయి కట్ చేసేసాం కదా. ఇప్పుడు మిగిలిన క్లాత్ ఉంటుంది కదండి, ఆ మిగిలిన క్లాత్ తీసేసుకొని మన వైపు ఫోల్డింగ్ లేకుండా ఓపెన్స్ మన వైపు ఉండాలన్నమాట. ఇలా పెట్టేసుకోండి. ఇది క్రాస్ పెట్టేసుకోండి. బ్యాక్ పార్ట్ తీసేసుకొని క్రాస్ పెట్టేసుకోండి. ఇగోండి ఇలాగా పెట్టేసుకొని బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అలాగే మార్కింగ్ అనేది చేసేయండి. క్రాస్గా పెట్టాలండి, ఎందుకంటే ఇది క్రాస్ కటింగ్. అదే స్ట్రైట్ కటింగ్ అనుకోండి, స్ట్రైట్గా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలాగా మార్కింగ్ ఏ విధంగా ఉందో అలాగే మార్క్ చేసేయండి. నీట్గా స్కేల్తో గీసేసుకోండి, వచ్చేస్తుంది బాగా. అయితే ఇది వర్క్ బ్లౌజ్ అండి. వర్క్ బ్లౌజ్కి అక్కడట రౌండ్ అని ఉంది కదండి, ఆ రౌండ్ కట్ చేయకూడదు. కట్ చేసామనుకోండి అక్కడట మనం కుట్టేటప్పుడు కొంచెం కష్టంగా ఉంటుంది. నేనైతే ఈ బ్యాక్ పార్ట్కి అయితే రౌండ్ అనేది తీసేసాను. ఈ ఫ్రంట్ పార్ట్కి అయితే ఇప్పుడు తీయను అనమాట. కొత్త వారైతే అసలు రౌండ్ అనేది తీయకండి. ఇగో ఫ్రంట్ పొడుగు ఎంత ఉందో ఇగోండి ఇలా పెట్టేసుకోండి. పెట్టేసుకొని పైనుంచి కొలుచుకోండి. ఆరు ఇంచీలు వచ్చిందనమాట. ఖర్చును ఖర్చుతో కలిపి అయితే ఆరున్నర ఇంచులు, ఖర్చు వదిలేసి నేను ఆరు ఇంచులకి అయితే ఇలా మార్కింగ్ చేస్తున్నాను. ఇక్కడట ఈ స్కేల్ తోటి ఇలా రౌండ్ ఇచ్చేసుకోండి. ఇంకా మనకి లోపలికి రావాలంటే కొంచెం ఒక హాఫ్ ఇంచు ఎక్కువ పెట్టేసుకొని ఇలా లోపలికి అయితే డ్రా చేసుకుంటే సరిపోతుంది. ఇది ఇప్పుడు ఇదిగోండి ఇంటూ మార్క్ చేశాను కదా, ఇది కట్ చేయకూడదని చెప్తున్నాను. ఈ వర్క్ బ్లౌజ్కి అయితే కట్ చేయకూడదండి. ఇక్కడ నాలుగో హుక్స్ వరకు ఇట్లా మార్కింగ్ చేసుకోండి. ఈ ఫ్రంట్ పార్ట్ పొడుగా వచ్చేసి ఇగోండి ఇలా బ్లౌజ్ తిప్పేసుకొని హుక్స్ల వైపు ఎంత ఉందో చెక్ చేసుకోండి. ఇక్కడ ఖర్చు ఉంది కదండి, ఖర్చుతో కలిపేసి ఎంత వచ్చిందో చూసుకోండి. చూసేటప్పుడు ఇలా చూడండి, ఖర్చుతో కలిపి చూస్తే నాకు పావు తక్కువ పదమూడు ఇంచీలు వచ్చిందండి. ఖర్చు వదిలేసి నేనైతే పావు తక్కువ పదమూడుకి మార్కింగ్ అనేది చేస్తున్నాను. ఇదిగోండి ఇలాగా. ఇప్పుడు స్కేల్ తోటి ఇలా గీసేసుకోండి.
సో తర్వాత ఇక్కడ నుంచి రెండున్నర ఇంచులకి డాట్కి డాట్కి వెడల్పు అనేది వన్ ఇంచి, మొత్తం రెండు ఇంచులకి ఇలా మార్క్ చేసేసి ఇలా గీసేయండి. అయిపోయిందండి. కర్వ్ అనేది ఇలాగ ఇచ్చేయండి. ఇక్కడ ఈ లో కటింగ్ అనమాట. ఫ్రంట్లో కటింగ్ ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకోండి. హాఫ్ ఇంచ్ తీసుకోవాలంటే ముందు ఇలా ఎల్ షేప్లో గీసేయండి, లేదంటే ఇలా రన్నర్ ఉంటుంది కదండి, ఆ రన్నర్తోనైనా మనం మార్కింగ్ చేస్తే కిందన అచ్చు అనేది పడిపోద్ది. ఇక్కడ చెస్ట్ చూస్తున్నాను, ఎయిట్ ఇంచెస్ కదా మార్కింగ్ అనేది చేసేస్తున్నాను. ఇక్కడ హాఫ్ ఇంచ్ పైకి ఇలాగా చేసేసుకోండి. ఒకసారి బ్లౌజ్ తీసేసుకొని సైడ్ దగ్గర చూసుకోండి సరిపోతుందా లేదని. ఇక్కడ ఈ టేప్ని ఇలా పెట్టేసి ఇలా మిడిల్కి పెట్టేసి ఇక్కడట హుక్స్ పట్టి కాజా పట్టి వైపు అనమాట డాట్ వేస్తాం కదా, అందుకోసం. ఇక్కడ నుంచి చూడండి మెయిన్ డాట్కి ఇలా స్కేల్ పెడితే ఈ మూడో డాట్ అనేది వచ్చేసింది. డాట్కి డాట్కి gap one and half inch ఉంటే సరిపోతుంది. అదే కొంచెం కోపుగా రావాలంటే ఇక్కడ కూడాను డాట్ అనేది రౌండ్గా రావాలంటే ఒకలాగా వేయాలండి, కొంచెం కోపుగా రావాలంటే ఒకలాగా వేసేసుకోవాలన్నమాట. ఇక్కడ చెప్తున్నాను కదండి, ఏంటంటే మనకి కరెక్ట్గా మనకి ఆది బ్లౌజ్లోనే ఎలాగుందో అలా పెట్టకుండా ఎక్కువ పెట్టేసామనుకోండి షేప్ అనేది కిందకి దిగిపోద్ది, అప్పుడు చాలా లూజ్ వచ్చేస్తుంది అనమాట. ఫ్రంట్ అనేది మొత్తం కిందకి వచ్చేసినట్టు ఉంటుంది. ఇంకా అలాంటప్పుడు చూసుకోవాలన్నమాట. సో ఇదిగోండి ఇప్పుడు డాట్ దగ్గర కట్ చేసుకుంటే సరిపోతుంది. మార్కింగ్ చేసాం కదండి, మొత్తం అయిపోయిందండి. ఇది వచ్చేసి మీషోలో వచ్చిన బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్ నెక్ అయితే కొంచెం తక్కువే ఇచ్చారు, ఎనిమిది ఇంచులే ఇచ్చారు. వీళ్ళు డీప్ వచ్చేసి పది ఇంచులు కావాలి. పైన ఇగోండి ఈ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ అనేది దీనికి పెట్టేసి కుట్టిస్తే సరిపోతుంది. హ్యాండ్ కూడాను వర్క్ అనేది ఇలా ఇచ్చారు. చూసారు కదా, ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.